YM6 news కి స్వాగతం. కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరిలో ఎంతో ప్రసిద్ధి చెందిన సూర్య భగవాన్ ఆలయానికి రథసప్తమి సందర్భంగా భక్తులు వేలాది మంది తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఉదయం స్వామివారికి మహాపౌర హోమం, సూర్య నమస్కారం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకోవడం కోసం నగర నలుమూలల నుంచి సుమారుగా 1,00,000 మంది వచ్చినట్లు నేతలు తెలిపారు. ఎమ్మెల్యే మల్లారెడ్డి, బోర్డు ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతమ్ రావు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బానుక మల్లికార్జున్, బిఎన్ శ్రీనివాస్, మాజీ corporation chairman Gajjala Nagesh, Boinapalli market committee మాజీ chairman TN Srinivas, Congress party senior నాయకుడు మురళీ ముదిరాజ్ స్వామివారిని దర్శించుకుని సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మురళీ ముదిరాజ్ మాట్లాడుతూ రథసప్తమి సందర్భంగా భారతదేశంలోని సూర్య భగవాన్ రెండవ దేవాలయం కంటోన్మెంట్ నియోజకవర్గంలో తిరుమలగిరిలో ఉండడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు.
ఇక్కడ లోకలే అండి. సూర్య భగవాన్ టెంపుల్కి మేము చాలా ఇయర్స్ నుంచి వస్తున్నాము. కాకపోతే ఇయర్ మేము ఇక్కడ చాలా ఫేస్ ఇష్యూస్, ట్రాఫిక్ అంటే క్యూ చాలా పెద్దగా ఉంది. Maybe it might be due to the volunteering అనుకుంటున్నాను నేను. Because నేను 8 o'clock క్యూలో నిల్చున్నానండి. ఇప్పుడు 12 అవుతుంది. 12 అయినా మాకు దర్శనం ఇంకా దొరకలేదు. ఎవ్రీ ఇయర్ అయితే ఇలా జరగదు. కాకపోతే 8 o'clockకి వచ్చినందుకు నాకు బై వన్ అవర్లో 9 వరకు దర్శనం దొరుకుతుంది. కాకపోతే ఇయర్ ఇంకా 12 అవుతున్నా కూడా నేను ఇంకా క్యూలోనే ఉన్నాను. అంటే తిరుపతి దర్శనం కంటే కూడా ఎక్కువగా ఉంది. మేబీ సిటీలో ఇది ఫేమస్ టెంపుల్ కాబట్టి ఇలా ఉంది అనుకుంటున్నాను. కాకపోతే నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా బాగా వాలంటీరింగ్ అది చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, పాసెస్ ఇవ్వకండి, సీనియర్ సిటిజన్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, సీనియర్ సిటిజన్స్కి పంపించండి. ఎవరైతే యూత్ ఉన్నారో ask them to form a line, వాళ్ళని క్యూలో రమ్మని చెప్పండి. అలా వస్తే బాగుంటది. ఇప్పుడు సీనియర్ సిటిజన్స్ పడుతున్నారు అవస్థ, ఇప్పుడు మామూలుగా నిల్చున్న వాళ్ళు కూడా పడుతున్నారు. పాసెస్ అని చెప్పేసి విఐపీస్ అని చెప్పేసి వచ్చేస్తే మాకు ప్రాబ్లం అవుతుంది. విఐపీస్కి దర్శనం ఇవ్వండి, వద్దని చెప్పట్లేదు, కానీ విఐపీస్ కూడా మా కోసం ఆలోచించాలి.
అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. తెలంగాణలో ఏకైకైన సూర్య భగవాన్ దేవస్థానము మా తిరుమలగిరి ప్రాంతంలో ఉండడము మాకు గర్వకారంగా ఉంది. ఈ యొక్క రథసప్తమి సంబంధంగా ఈసారి ఆదివారం రావడం వల్ల జనాలన్నది భక్తులు రెట్టింపుగా వచ్చిండ్రు.
భక్తులన్నీ కంట్రోల్ లేని విధంగా ఉంది. మా ఎమ్మెల్యే గారు కూడా అందరు అధికారులని ఆదేశించారు, అన్ని కంట్రోల్ చేసి సామరస్యంగా భక్తులందరికీ ఆ భగవంతుడి దర్శనం అందాలి అని చెప్పి వాళ్ళకు ఆదేశించడం జరిగింది. పోలీసు ప్రతినిధులు, అన్ని శానిటరీ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా దీనికి సహకరించి అన్ని విధాలుగా చూస్తారు. కాకుండా ఈసారి ఆదివారం రావడం వల్ల ప్రత్యేకంగా పెద్ద ఎత్తున జనాలు వచ్చేసారు అనమాట. దాదాపు ఇప్పటి వరకు 40,000 భక్తులు దర్శించుకోవడం జరిగింది. ఇంకొక 50,000 జనాలు దాదాపు 2 కిలోమీటర్ల వరకు క్యూలో నిల్చొని ఉన్నారు. ఇదే ఈ సందర్భంగా భక్తులకు కూడా ప్రతి సంవత్సరం కూడా మా ఎమ్మెల్యే ద్వారా మేము ఒక మజ్జిగ అనేది పంపడం జరుగుతుంది భక్తులందరికీ. ఆ కార్యక్రమంలో కూడా ఇప్పటికీ మేము మజ్జిగ ఆయన ఒక సాయం వల్ల ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం ప్రతి సంవత్సరం కూడా. ఇప్పటికి కూడా మా మజ్జిగ కూడా ఒక 20,000 మంది వరకు స్వీకరించారు. ఇంకా అనేక జనాలు త్వరలో వస్తా ఉన్నారు.
సాయంత్రం వరకు ఇంకెంత మంది వస్తారని మీరు అంచనా?
మా అంచనా ఇంకో దాదాపు 50,000 మంది వరకు దర్శించుకోవచ్చేమో అని చెప్తున్నాను. ఎందుకంటే రష్ తగ్గడం లేదు, ఎట్లెట్ల సమయం పెరుగుతా ఉంది, రద్దీ కూడా అదే పెరుగుతా ఉంది. ప్రత్యేకత ఈ సూర్య భగవాన్ టెంపుల్ అన్నది ఈ కంబైన్డ్ భారతదేశంలోనే రెండో దేవస్థానం ఇది. కంబైన్డ్ ఏపీలో ఒక మొదటి దేవస్థానం ఇది. కావున రాష్ట్ర వ్యాప్తంగా భక్తులందరూ ఇక్కడికి వచ్చి ఆ దేవుని భగవంతుని దర్శించుకోవడం జరుగుతా ఉంది. ధన్యవాదాలు.
Thank you.